కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ పరిధిలో మేయర్ కొలన్నీల గోపాలరెడ్డి ముఖ్య అతిథిగా నిజాంపేట రెడ్డి అవెన్యూ కమ్యూనిటీ హాల్లో pre primary, primary royal model school వార్షికోత్సవ వేడుకలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మేయర్ జ్యోతి ప్రజ్వలన చేసి అందరికీ స్కూల్ వార్షికోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించి వారికి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో పిల్లలకు నాణ్యమైన విద్యాబోధన అందిస్తున్న రాయల్ మోడల్ స్కూల్ యాజమాన్యానికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసి పిల్లల చదువుతో పాటు ఆటపాటలు ఇంకా ఇతర యాక్టివిటీస్ లో రాణించాలన్నారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని తెలియజేశారు. అనంతరం పలు పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు.
నాన్న అద్భుత వండి పెడుతుంది, నాన్న నడక నేర్పిస్తాడు.
నడక నేర్పిస్తాడు.
అమ్మ లాలిస్తుంది, పాలిస్తుంది, కంటికి రెప్పల్లో కాపాడితే నాన్న కష్టపడి పోషిస్తాడు, భుజాలపై మోస్తాడు, బ్రతకడం నేర్పిస్తాడు.
కాపాడితే. బ్రతకడం.
క్షణం వరకు పిల్లల కోసమే బ్రతుకుతారు.
బ్రతుకుతారు.
बॉर्डर पे हमला हो चुका है, आपकी जरूरत है, आपको चलना पड़ेगा।
देखी जब से दुनिया तेरी ममता ही पाई माँ, दरिया से बड़ा तेरा दिल है मेरी माँ। ये जीवन सुना तुझ बिन तेरे कदमों में जन्नत माँ, रब से मिली सबसे बड़ी then तू है माँ, then तू है माँ।
Teacher. I agree that most of the time that the children are spending in the school itself. Yes or no? So the teacher will be guiding something in the school, but the remaining time they'll be staying with you only. So these three hands should together should happen something. Yes or no?
Yes.
So now
చాలా మంది అర్ధరాత్రి వరకు కూడా సెల్ ఫోన్ అందరం వాడుతూనే ఉంటాం. ఆడుతూ ఆడుతూ టైం ఎంత అయిందో కూడా తెలియదు. చాలా మంది పిల్లలైతే 10th.
ఆహ్వానించిన మా ఈ ఆహ్వానానికి వారికి చాలా ధన్యవాదాలు. మరి రాయల్ టాలెంట్ స్కూల్ దాదాపుగా ఒక 15 ఇయర్స్ పిల్లలకు వారి భవిష్యత్తు ఎలా ఉండాలి, మరి వారు వారి తల్లిలో మనం చూస్తూ ఉన్నాము. పిల్లలు తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళి చదువుకోవడం కానీ, మరి దూరంగా వారు పెద్దగా అయినాక తల్లిదండ్రులను చూసుకోవాలి అని. మరి తల్లిదండ్రులు మనము ఈరోజు పిల్లల్ని ఎలా చూస్తున్నామో రేపు తల్లిదండ్రులను కూడా మనం అలాగే చూసుకోవాలని పిల్లలకు నేర్పియాలి. ఈ టైంలోనే మనమందరం కూడా మన తల్లిదండ్రులను కూడా మనం చూసుకోవాలి. మరి ఈరోజు మన రాయల్ మోడల్ స్కూల్ ఆధ్వర్యంలో విద్యతో పాటు ప్రాక్టికల్గా చేస్తే పిల్లలు చాలా చక్కగా నేర్చుకుంటారని కూడా వారి అనుభవంతో ఇక్కడ పిల్లలకి నేర్పిస్తూ ఉన్నారు. మరి వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను.